Ula la, ula la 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 ula... Ula la, ula la, lalala, la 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 పులి చేతిలో వింటరా నో నువ్వు చావకూడదురా బతకాలిరా చిన్నప్పుడు సెవెన్లో యాక్ట్ చేసి ఫస్ట్ పేజ్ కొట్టేసావు కదరా ఇప్పుడు కూడా అలాగే నిగ్రహంగా ఉంటే పులి నిన్ను విగ్రహం అనుకుని వదిలేస్తుందిరా కమాన్ ఫ్రీ మ్యాగ్నైట్ నువ్వు సామాన్యుడు కాదురా నీ యాక్షన్ చూస్తే సూపర్ కూడా అరే రాత్రి రైట్ బ్యాంక్ లో లక్ష రూపాయలు డ్రా చేస్తున్నా ఇది నా పెళ్లి కోసం దాచుకున్న డబ్బురా నీ పెళ్లి అయిపోయిందిగా నో ప్రాబ్లం మామూలు పులి గురించి చెప్పలేదురా ఉండి ఫోన్ చేస్తాను ఎలా ఉన్నాడు ఏంటో పులి పక్కన పిల్లిలో పడుంటే ఉంటే పడేసాం బాస్ వీటితో నిన్నేం చేస్తామో తెలుసా తెలుసు సార్ కానీ నాకు తెలుసు సార్ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అసలు స్టీల్ ఇంగ్లీష్ రాదంటే నన్ను వదిలేస్తారేమో సార్ నాకు ఇంగ్లీష్ రాదు సార్ నో ఇంగ్లీష్ నో ఇంగ్లీష్ ఎందుకు సార్ అలా చూస్తారు నో ఇంగ్లీష్ అని ఇంగ్లీష్ సార్ ఇంగ్లీష్ అంటే ప్రాణం రాదంటే మ్యాన్స్ ఎక్స్ఫై చేసి టైగర్ కేస్తారు ఆ విషయం ముందే చెప్పొచ్చు కదరా సార్ నో ఇంగ్లీష్ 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 స్పీక్ ఇంగ్లీష్ నో ఇంగ్లీష్ I am happy. Happy. <laughs> you my darling tiger steal. Me, not steal your tiger, sir. Who steal? Baba batch, steal, sir. Not only tiger, sir. My money also steal, sir. No money, sir. Sir. Give 10 rupees, sir. Hey. hey. ఎక్కడి నుంచి డిక్కీ సౌండ్ పోతే అజయ్ ఎవరు కావాలి రెస్ట్ కావాలా తల పడతారు మాకు తెలియదు

ఇస్ వెరీ ఇంగ్లీష్ సార్ సూపర్ సార్ సూపర్ సార్ అండర్వేర్ సార్ బిగ్ బిగ్ అండర్వేర్ సార్ బాబా బాయ్ శావ రాయుడు వచ్చి వాళ్ళంతా ఊనం చేసి ఇలా అయిపోయాడు అసలు ఏం జరుగుతున్నారా మనకి ఎవరా పోలీస్ స్టేషన్ వెళ్ళా ఈ మాకు నవ్వరా స్లిప్తున్నాడు హలో హలో లిఫ్ట్ చేయట్లేదు సార్ సార్ మళ్ళీ చేస్తాను సార్ అలా ఊగుతూ చూడకండి సార్ ఏ ఒక విషయం దాచానురా ఏంట్రా నిన్న రాత్రి మందు కొన్నప్పుడు షాపు బయటవాడు పౌడర్ ఇచ్చి డబుల్ కిక్కింగ్ చెప్తే కొని కలిపేసానురా అది అంత భయంకరమైన డ్రగ్ అని నాకు తెలియదురా పుత్తదరా మేమేందో చూడు అదే ఇక్కడ కనిపించట్లేదు నా పండ్లు దొప్పిది ఎవరో పద్దతు అని చెప్పలేదు రాయ్ సమీరా అలాగా జీవిత దొప్పిది కదా

और ये अलूड नुवा मी किंग माय बेबी ऑफ द पैनास खान टीदीना बेबीनी यू ऑल डाई अरे की इंग्लिश में लागड़ इंग्लिश भागा माटड़तोलेसड़ री इंग्लिश लोक चूप चूड है व्हाट सर विडू इंग्लिश पिस्ता भागा पिस्ता बादाम पिस्ता स्पीक वेल यस सर बिग पिस्ता हाई बिग पिस्ता I can talk English, I can walk English, I can laugh English, sir. English is a very funny language, sir. It has a lot of rhymes, rhythms and uh, uh, poems. I English love is the passion of the Christ. Uh, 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 conditions uh, of uh, the concentration uh, of the conjunction of the injection, sir. Uh, injections are the irritation. <laughs> uh, temptation, frustration are all over the nation, sir. Because conditions of constipation and productions are predominations. These are leads to the uh, injection yeah. of the irritation of the... It's of the decaffeination of the uh, distraction of demolition of the... Coffee decoction, sir. Wow! Uh, oh, uh, I like English. Me too, sir. Oh, what Hit. Mm. Ah, you like English, huh. and I like. <laughs> I. You. Leave. Thank you, sir. Going <laughs> hey, hey. thank you. Hey. Now, you all bring tiger home. <laughs> Why smiling? You know. అండ్రమ్ దూ పర్సన్ విత్ టైగర్ టైగర్ గుడ్ ఐడియా ఐడియా సార్ ఐ విల్ టేక్ ఐ విల్ టేక్ మమా సూపర్ సూపర్ ఐ లైక్ మమా ఓహ ఈ పుల్లనర్ దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలిరా రే నా దగ్గర పంట ఆపరేషన్ కు వడె మత్తు టాబ్లెట్స్ ఉన్నాయిరా అదిగెన్ పులికి ఇచ్చేවనుకో 2 అవర్స్ వరకు లేవదరా కానీ పులికి టాబ్లెట్ ఇవ్వడం ఎలారా రే

अच्छा सेट रिमोट इसको। टीवी ऑन चाहिए

రేపు రాయల్ బాయ్ చదువు నా తీర్థంతోనే స్నానం పనిష్మెంట్ ఏంటో చెప్తేంగ్ వెళ్ళి స్నానం చేయి అంతేనా సార్ సార్ వాడు అంత పెద్ద తప్పు చేశాడు వాడికి ఇంత చిన్న శిక్ష లాస్ట్ నైట్ ఆల్ మై వర్కర్స్ స్విమ్మింగ్ పూల్లో పోసారు చూడు పెద్ద పిల్లని పెంచునాడరా అవునురా పెద్ద పిల్లి చాలా బాగుంది పాపం దానికి ఏమన్నా పెడదామా మా దగ్గర ఉన్నాయే ఈ మంద అప్ప ఈ మందే పెట్టదామా ఏయ్ మందా తాగట్లేదా పాపం పిల్లరా అది కూడా తాగుతుంది షేర్ చేస్తా ఓకే షేర్ ఓకే అది

క్లోరిన్ కొంచెం గుజేకో అయినట్టుంది సార్ నాన్నా అది క్లోరిన్ కాదు నాన్నా యూరిన్ యూరినా అదే నైట్ న్యూ పో జోకర్ అవుట్ ఉంటా సార్ రేయ్ నాకరే బావ వచ్చలపులు జంప్ అయిపోతారు అండి సార్ పులిని పెంచుతున్నారు పాముని పెంచుతున్నారు మరి ఈ గంటే ఎందుకు భయపడుతున్నారు ఆ ఈగో లెటర్ అని ఇక్కడ ఉన్నాను